పింఛన్ పెంచిన కొన్ని నెలలకే దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం మరో తీపి కబురు అందించింది. స్వయం ఉపాధితో పాటు ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే పేద దివ్యాంగుల ఉపాధికి ఊతమిచ్చేలా పెట్రోల్, డీజిల్పై యాభై శాతం రాయితీ ఇస్తోంది. రాయితీ కోసం రాష్ట్రవ్యాప్తంగా ఒక్కో జిల్లాకు లక్ష చొప్పున ఇరవై ఆరు లక్షలు కేటాయించింది. ప్రభుత్వ నిర్ణయంపై దివ్యాంగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పేద దివ్యాంగులకు యాభై శాతం రాయితీపై పెట్రోల్, డీజిల్ అందించే పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మూడు చక్రాల మోటరైజ్డ్ వాహనాలు వినియోగించే వారికి ఈ పథకాన్ని వర్తింపజేయనున్నారు. ఆయా వాహనాలకు వారు వినియోగించే పెట్రోలు, డీజిల్ కయ్యే ఖర్చులు యాభై శాతం రాయితీగా రీఎంబర్స్మెంట్ చేస్తున్నారు. ఈ నగదును లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నారు. అయితే ఈ పథకాన్ని లబ్ధిదారు వాహనంలో ఇంటి నుంచి పనిచేసే ప్రదేశానికి, అక్కడి నుంచి తిరిగి ఇంటికి ప్రయాణించే దూరానికి మాత్రమే వర్తింపజేస్తున్నారు. టూ హార్స్ పవర్ ఇంజిన్ సామర్థ్యముండే వాహనానికి నెలకు గరిష్టంగా పదిహేను లీటర్ల వరకు, టూ హార్స్ పవర్ కంటే ఎక్కువ ఇంజిన్ సామర్థ్యముండే వాహనాలకు ఇరవై ఐదు లీటర్ల వరకు పరిమితిని విధించారు. శ్రీకాకుళం జిల్లాలో ఏడు వేల మంది దివ్యాంగులు పింఛన్లు పొందుతున్నారు. వీరిలో సుమారు వెయ్యి మంది ప్రైవేటు ఉద్యోగాలు, స్వయం ఉపాధి పొందుతున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు పింఛను రెట్టింపు చేయడంతో పాటు రాయితీపై పెట్రోల్, డీజిల్ పథకం ప్రవేశపెట్టడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం దివ్యాంగుల కోసం చేస్తోన్న కార్యక్రమాలు తమలో ఆత్మస్థైర్యాన్ని నింపుతున్నాయని ధన్యవాదాలు తెలుపుతున్నారు. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం దివ్యాంగులకు ఈ పథకం వర్తింపజేసింది. కానీ వైసీపీ ప్రభుత్వం పథకాన్ని నిలిపివేయడంతో వేలాది మంది దివ్యాంగులు తీవ్ర నిరాశ చెందారు.
నారా చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులపై ఎంతో కరుణ చూపించి ఈ పెట్రోల్ సబ్సిడీ అనేది మాకు ప్రభుత్వం అనేది అవకాశం కల్పించినందుకు మేము ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఈ ప్రభుత్వం పెన్షన్ ఆరు మూడు వేల నుండి ఆరు వేలు చేసింది. ఆ ఆరు వేలతోనే మాకు, మా పిల్లలకి, మా కుటుంబాన్ని పోషణకై, మా బతుకు మేము బతకడానికి ఈ ప్రభుత్వం చాలా వరకు అవకాశం కల్పిస్తుంది.
ఈ కూటమి సర్కారు చాలా వికలాంగుల పట్ల చాలా సానుకూలంగా స్పందించి ప్రతి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు తీసుకుంటున్నారు. చాలా ధన్యవాదాలు సార్. మీ మీ గవర్నమెంట్లో వికలాంగులు ఎంతో గత రెండు వేల పద్నాలుగులో కూడా లబ్ధి పొందారు సార్. ఎన్నో స్కూటీలు వచ్చాయి మా అందరికీ. ఇప్పుడు కూడా మాకు రాగానే మూడు నెలల పెన్షన్ ఒకేసారి ఇచ్చారు ఆరు వేల రూపాయలు. అలాగే బెడ్ రెస్ట్ పేషెంట్లకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు సార్. మా వికలాంగులకి ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ ఒకటి పెట్టేసి మాకు ఉపాధి చూపిస్తే ఎవరి దగ్గర పనిచేయాల్సిన ఇది ఉండదు సార్.
సో ఇక్కడ నేను వివేకానంద స్కూల్లో వర్క్ చేస్తున్న పార్ట్ టైం చేస్తున్నాను. నాకు ఇక్కడ శాలరీ అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేసరికి మాకు పెట్రోల్ ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి.
సో ఇక్కడ మాకు ఫిఫ్టీ పర్సెంట్ పెట్రోల్ రాయితీ ఇవ్వడం వలన మాకు యూజ్ అవుతుంది. ఇంకా ఇలాంటి స్కీమ్స్ కూడా పెడితే ఇంకా చాలామంది వికలాంగులకి కూడాను బాగా యూజ్ అవుతుందని కోరుకుంటున్నాము.
డీజిల్ పెట్రోల్ రాయితీ పథకంపై దివ్యాంగులకు అవగాహన కల్పించేందుకు అధికారులు ఇప్పటికే ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అర్హులైన వారు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిస్తున్నారు.
ఎవరైనా ప్రైవేట్ సంస్థల్లో కానీ స్వయం ఉపాధి కానీ చేసుకుంటున్న దివ్యాంగులు వాళ్ళ మూడు చక్రాల స్కూటీలకు సంబంధించిన పెట్రోల్ బిల్స్ పదిహేను లీటర్ల వరకు తెచ్చుకోవచ్చండి. ఆ బిల్స్లో మేము ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పిస్తాము. ఆ విధంగా ఇప్పుడు మనకి జిల్లా వ్యాప్తంగా కూడా ఆల్రెడీ మాకు అప్లికేషన్స్ వచ్చాయి. ఇంకా రోజు కూడా అప్లికేషన్స్ వస్తున్నాయండి. వాటిని మేము బిల్లు చేసుకుని మేము వచ్చిన బడ్జెట్ ప్రకారము ఇప్పుడు ట్రెజరీకి సమర్పిస్తున్నాము.
దివ్యాంగులకు పెట్రోల్ డీజిల్పై యాభై శాతం ప్రభుత్వం సబ్సిడీ కల్పించడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. దివ్యాంగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపడంపై కృతజ్ఞతలు తెలుపుతున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, శ్రీకాకుళం నుంచి.